ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ సంతోషంగా, సుఖంగా, ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఒక్కసారి నన్ను తలుచుకొని ఈ రెండు కలశాలలో ఒక్క కలశం తాకు బిడ్డ. నువ్వు ఎలాంటి శుభవార్త వినబోతున్నావో స్వయంగా నీ Sai మాటలోనే తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు ఈరోజు మన ముందు రెండు కలశాలను అయితే మన ముందు ఉంచారండి. ఒకటో నెంబరు, రెండవ నెంబరు. ఈ రెండు కలశాల్లో ఒక కలశాన్ని పట్టుకుంటే మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారో, ఇక మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అవన్నీ కూడా మనం స్వయంగా బాబాగారి మాటల్లోనే విందామండి. అంతకన్నా ముందుగా మీకు చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మనస్ఫూర్తిగా మీ సమస్య కానీ, కోరిక కానీ, లేదా మీరు ఎలాంటి శుభవార్త అయితే వినాలి అనుకుంటున్నారో ఒక్కసారి బాబాగారు మీ ముందే ఉన్నారు అని చెప్పి ఊహించుకొని బాబాగారి కళ్ళల్లోకి చూస్తూ మీరు ఒక కలశాన్ని అయితే తాకి చూడండి. స్వయంగా దాని గురించి బాబాగారు మీకు ఏం చెప్పబోతున్నారో మన తండ్రి గారి మాటల్లోనే విందామా? బిడ్డ, నీ జీవితం మంచిగా ఉండటానికే నేను ఈ సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చానమ్మా, కాబట్టి జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. కాబట్టి అందరూ తలుచుకోండి ఫ్రెండ్స్. తలుచుకున్నారండి? ఇక ముందు మొదటి కలసం తాకిన వాళ్ళకి బాబాగారు ఏం చెప్తున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ ఎన్నో రోజుల కోరిక తీరబోతుంది బిడ్డా. నేను చెప్పే ఈ సందేశం పూర్తిగా ఆలకించమ్మా. ఎప్పుడైనా సరే నువ్వు ఎంతో బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటున్నావు కదా, ఏదైనా ఒక సందేశం అంటే ఈ సందేశం ద్వారా అయినా నాకు చక్కని పరిష్కారం లభిస్తుందా లేదా అనే నీ నమ్మకాన్ని నేను తప్పకుండా గెలిపిస్తాను బిడ్డా. నీకు ఖచ్చితంగా గుడ్ న్యూస్ అనేది వినబోతున్నావమ్మా. నువ్వు కలలు కంటున్నటువంటి నీ జీవితానికి శాశ్వతంగా పరిష్కారం ఇవ్వడానికే నీ బాబా ఈరోజు నీ ముందు ఉన్నారు. అంతులేని సంతోషంతో, ఊహించని శుభవార్తలతో నిన్ను ముంచెత్తబోతున్నాను. నాపై నమ్మకముంటే నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా విను తల్లి. నువ్వు నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. సాయిరామ్ అనేటువంటి నా నామాన్ని ఎప్పుడూ కూడా నీ మనసులో తలుచుకుంటూ ఉండు బిడ్డా. నీ తండ్రి తప్పకుండా నీకు మంచి వార్తలే తీసుకొస్తాను. మరి ఈ శుభవార్త చెప్పేటువంటి మాటలు తప్పకుండా విను, పాటిస్తావు అని నేను కూడా అనుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా నీ బాబా నీకు ఏం చెప్పబోతున్నారో ఇప్పుడే ఈ క్షణమే వినుబిడ్డా. నీకు ఒక చిన్న ప్రమాదమైతే పొంచి ఉందమ్మా. కాబట్టి ఈ చేదు సమయం ద్వారా ఈ క్షణమే నీ Sai చెప్పిన మాటలు జాగ్రత్తగా పాటించు. అయితే ఈరోజు నేను నీతో మాట్లాడాలని నీ గడప ముందు వేచి ఉన్నాను. వెంటనే ఇది నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు నా మాటలు నువ్వు వదులుకుంటే కనుక మళ్ళీ నువ్వు వినడం కష్టమవుతుంది బిడ్డా. నిన్ను నేను భయపెట్టడం లేదమ్మా, మనసు పెట్టి విను చాలు.
నిన్ను ఎవరైనా బాధిస్తున్నారు అంటే వారి ఆటలన్నిటినీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి వస్తున్నారు అని తెలుసుకో. అది మరెవరో కాదు తల్లి, నువ్వు నమ్మినటువంటి ధైర్యం నీ Sai తండ్రి అని నువ్వు మర్చిపోతున్నావు. ఈ క్షణం నుంచి ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. తొందరపడి వారిని ఏ మాట అనకమ్మా. ఎందుకంటే రాబోయే రోజులో నీకు అన్నీ కూడా అనుకూలమైన రోజులే రాబోతున్నాయి. ఇక నువ్వు దిగులు పడింది చాలు. నీ గుమ్మం ముందు నేను ఎప్పుడూ కూడా కాపు కాసుకుని ఉంటాను. ఎందుకంటే దుష్ట శక్తులను నీ ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడూ కూడా నీకు తోడు ఉంటానని తెలుసు కదా. నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి భక్తులని కాపాడే బాధ్యత నాది. నీ నమ్మకాన్ని వమ్ము చేయనమ్మా. ఎప్పుడూ కూడా నీ ఇంటి ముందే కాపలాగా ఉంటాను అని మర్చిపోకు. ఈరోజు ఈ శుభవార్త విన్నావా? ఊహించినటువంటి నీ జీవితంలో నువ్వు ఊహించని ఎన్నో రకాలుగా ఈ విధంగా ఒక అవకాశం, ఉద్యోగం కావచ్చు, లేదంటే వ్యాపారంలో పెట్టుబడి పెట్టి దానికోసం లాభాలు గడించడం కావచ్చు, లేదా ఇంకేదైనా సరే మంచి పని పెంచాలని దానివల్ల నువ్వు ఆటంకాలు ఎదుర్కొని ఉండవచ్చు. ఇలా ఏదైనా సరే నువ్వు దేనికోసమైతే నెలలు తరబడి శుభవార్త అయితే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నావు కదా, ఇక అది బ్రహ్మాండమైన యోగం తీసుకుని వచ్చే శుభవార్త తీసుకుని వచ్చాను. మీ ఇంటి గుమ్మంలోకి నన్ను ఆహ్వానిస్తావు కదా తల్లి. నువ్వు స్వయంగా వస్తే నిన్ను కాదంటానా బాబా అని కూడా నన్ను నువ్వు అనవచ్చు. నేను నీ Sai తండ్రి రూపంలో రానమ్మా, ఏ రూపంలో అయినా సరే నీ దగ్గరికి వస్తాను. కాకి రూపంలో కావచ్చు, లేదంటే ఒక ఆవు రూపంలో కానీ, లేదా ఎవరైనా సరే నీకు తెలిసిన బంధుమిత్రులు కానీ, శ్రేయోభిలాషుల వల్లనైనా సరే కావచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో నీకు కనిపిస్తాను. తప్పకుండా నీకోసం ఒక శుభవార్త నువ్వు వినాలి అనుకుంటున్నావో దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో ఒక మంచి మార్పు వస్తుందని నమ్ము. కొన్ని క్షణాల్లో నీ పెదవులపై చిరునవ్వు వస్తుంది. నీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని చూసి నువ్వే మురిసిపోతావు. కాబట్టి ఏ విషయాల గురించి నువ్వు ఎవ్వరికీ చెప్పకు. నీకు సంబంధించినటువంటి విషయాలు కొన్ని ఉంటాయి కదా, వాటిని ఎవ్వరితో నువ్వు పంచుకోవద్దమ్మా. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి ఎవ్వరితో కూడా చెప్పవద్దనే చెప్తున్నాను కదా. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉన్న విషయాల గురించి ఎవరికైనా చెప్పావనుకో, ఇక నీకు తప్పకుండా నష్టం అనేది కలుగుతుంది. ఇది నా మాటగా గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే బిడ్డ, నీకు ఉన్న కష్టాలను, బాధలను, కన్నీటిని అన్నిటినీ కూడా నేను తొలగించే తీరుతాను. నీ బాధలను, కష్టాలు అన్నిటినీ తొలగించడానికి బాబా స్వయంగా ఏదో ఒక రూపంలో మీ ఇంటి ముందుకు వస్తారమ్మా. మరి నిన్ను రక్షించడానికి వస్తున్నాడు కదా. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. నీకు ఉద్యోగంలో కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి పనిలో కావచ్చు, అత్యధిక లాభం నీకు వచ్చే తీరుతుంది. చిన్న ప్రమాదం పొంచి ఉంది అని అన్నాను కదా, అది ఏంటి అంటే నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వారు నిన్ను దెబ్బ కొట్ట తీరుతారు. అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి వారి నుండి కాస్త జాగ్రత్త వహించమని చెప్తున్నాను. అంతే తప్ప ప్రమాదం అనేసరికి నువ్వు ఎంతో భయపడిపోతూ ఉంటావు. అలా ఎప్పటికీ జరగదు. నీ Sai తండ్రి నీకు ప్రమాదాలు ఎలా రాణిస్తాను చెప్పు. ఒక్కసారి ఆలోచించు. జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలకు తప్పకుండా నీ Sai నీకు మంచి ముగింపునైతే నీకు అందిస్తాను. ఇక బాధపడింది చాలమ్మా, కన్నీటిని కార్చింది చాలు. నీ Sai ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను, ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను తప్పకుండా నీకు ఇస్తున్నాడని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. బాధలు కష్టాలు ప్రతి ఒక్క జీవికి ఉంటాయి. వాటిని ఎదుర్కొనగలగడమే కదా నిజమైనటువంటి ధైర్యం. నీలో అలవాటు చేసుకొని నీకు ఏదైనా మంచిగా జరిగితే ఎవ్వరికీ కూడా చెప్పుకోవద్దు. నువ్వు చూస్తున్నావంటే ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుందని అర్థం. నా మాటలు నీకు సంతోషమిచ్చాయి కదా, ఇంకేం కావాలి చెప్పు. జాగ్రత్తగా విను. నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూస్తావని మళ్ళీ మళ్ళీ నీకు గుర్తు చేస్తున్నాను బిడ్డా. మరి ఇదేంటి బాబా, ఎప్పుడూ కూడా శుభవార్తలని చెప్తున్నారు, కానీ నాకంటూ మంచి శుభవార్తలు ఎప్పుడూ కూడా రావడం లేదు. నాకు నిజంగా కూడా సంతోషమిచ్చే శుభవార్తను మీరు ఇస్తున్నారు కాబట్టి మిఠాయిని సిద్ధం చేసుకుని అందరికీ పంచిపెడతాను బాబా. ఇక నీ దిగులు అనేది విడిచిపెట్టమ్మా, సంతోషంగా ఉండు. క్షణాల్లో ఆ శుభవార్తను నీ కంటపడేలా చేస్తాను. వెంటనే నువ్వు సంతోషంతో ఉంటావు. నీ గురువుని, నీ Sai తండ్రిని ఈ క్షణం నుంచి నువ్వు ఇంకా ఇంకా నమ్ముతావు. నాపై నువ్వు ఏర్పరచుకున్న నమ్మకాన్ని నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో నాకే అర్థం కావడం లేదు. ఎలా అయినా సరే నేను నీతో సహాయపడుతున్నాను అనేటువంటి ఆనందం నాకు తెలుసు. శుభాకాంక్షలమ్మా. ముందుగా ఈ శుభవార్త వింటున్నావు అంటే ఈ అదృష్టం నీదే. నువ్వు విడిచిపెట్టకు. నా మాటలు ఎంతో ఆనందాన్ని నీకు కలిగిస్తాయి అన్న విషయాన్ని నేను ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటాను. ఇక సంతోషంగా నీ జీవితాన్ని అనేక రకాలైనటువంటి అద్భుతాలను నీ బాబా నీకు ఖచ్చితంగా కల్పించబోతున్నాడని, మళ్ళీ మళ్ళీ నీకు ఈ అవకాశాలను ఇస్తాడు అని ఎన్నో రకాలైనటువంటి అంతులేని శుభవార్తలతో నీ గడప ముందు వేచి ఉంటాను బిడ్డా. మళ్ళీ నీకు గుర్తు చేస్తున్నాను, ఇక సంతోషంగా ఉండు, నీకైనా మంచి వార్తలన్నీ నేను తీసుకొచ్చేశాను అని బాబాగారు మొదటి కలశాన్ని తాకిన వాళ్ళకైతే చెప్పారండి. సో చూశారు కదండి, మొదటి కలశాన్ని తాకిన వాళ్ళకి బాబాగారు ఇలాంటి వార్తను తీసుకొచ్చారన్నమాట. ఇక రెండవ కలశాన్ని తాకిన వాళ్ళకి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు చేసే పని ఏదైనా సరే పూర్తిగా చేయి బిడ్డా. ఒక్కసారి ఇది పూర్తిగా విను. ఇంతవరకు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు కదా, నిజమే, నేను కూడా ఒప్పుకుంటాను. ఎంతో శ్రమించావు, కష్టించావు, ప్రతిఫలాన్ని ఆశించకుండా గుడ్డిగా నీ పని నువ్వు చేసుకుంటూ, ఎవరూ సాయం చేయకపోయినా సరే ఆ పనిని చాకచక్యంగా చేసుకుంటూ ఇంతవరకు నెట్టుకుని వచ్చావు. ఇప్పటి నుంచి గెలుపుని పొందబోతున్నావమ్మా అన్న ఆశతో నీ పని నువ్వు చేసుకుంటూ వస్తున్నావు కదా. ఇతరులు చుట్టూ ఉన్నవారు నీపై విషం చిమ్మాలని చూస్తున్నారు. అసలు నీకు ఈ శత్రువులు చుట్టూ ఎందుకు తయారయ్యారు? అసలు నీకు ఈ నలుగురిలో గౌరవాన్ని చెడగొట్టాలని అనుకుంటున్నారు బిడ్డా. నువ్వు ఏమాత్రం కూడా మంచిగా ఉన్నా సరే ఈ సమాజంలో ఒక చెడు వ్యక్తిగా నిన్ను చూపించాలని ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే అవేమీ పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తున్నావు. ఒంటరిగా ఉన్నా సరే నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటున్నావు. అన్నిటిలో కూడా నాకు నా బాబా సాయం చేస్తారు అన్న నమ్మకాన్ని ఎప్పుడూ కూడా నువ్వు అస్సలు మర్చిపోవడం లేదు. నమ్మకాన్ని పెంచుకొని ధైర్యంగా నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటూ ఉన్నావు కదా. నాపై ఉన్న నమ్మకానికి ధన్యవాదములు చెప్పుకుంటున్నానమ్మా. నీకోసం నీకు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు కూడా నేను దూరం చేయబోతున్నాను. అవును బిడ్డా, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, అంటే నువ్వు ఎదురు చూస్తున్న ఒక్క గుడ్ న్యూస్ అది పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా ఒక మంచి శుభవార్తనైతే నీకంటూ నీ ముందుకు తీసుకొని రాబోతున్నాను. ఇక నుంచి మంచిగా ఆలోచించు. అయితే నిజాయితీగా నీ ధర్మాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నీ పోరాటాన్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళమ్మా. నువ్వు సాగిస్తూ ఉండు. నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తూ ఉన్నా కూడా నీ ఆరోగ్యాన్ని సైతం కోల్పోతున్నావని గుర్తుపెట్టుకో. ముందు నీ ఆరోగ్యాన్ని కూడా చూసుకో. మనిషికి ఆరోగ్యం ఉంటేనే కదా ఏదైనా సాధించగలరు. కాబట్టి నువ్వు సంపాదనలో పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మనసును నువ్వే నచ్చ చెప్పుకొని మంచిగా ప్రయత్నించు. ఇంతవరకు ఎన్నో కష్టాలను అనుభవించావు కదా, ఇక నుంచి నీకు ఎలాంటి కష్టము రాకుండా చూసుకునే బాధ్యత నాది అని నీకు మరీ మరీ మాటిస్తున్నాను. ఎందుకంటే కష్టాలు అనేటివి వస్తుంటాయి కదా, వాటన్నిటినీ కూడా ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు అందిస్తున్నాను.
అలానే అన్ని విధాలా కూడా నీకు ధైర్యంగా అందిస్తాను. నీకు తగిన ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు నిండుగా ఉన్నాయి కాబట్టి గెలుపు కూడా నీదే అవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మంచి అనుభవం నీకు తప్పకుండా కలుగుతుంది. చేదు అనుభవాలన్నింటినీ కూడా అనుభవించావు కాబట్టి ఇక నుంచి ఆ అనుభవాలను నీ బాబా నీకు కల్పించబోతున్నాడు అని నువ్వు మర్చిపోవు తల్లి. నీకు చేదు జ్ఞాపకాలు ఏవీ కూడా అందించను. నువ్వు ఏ శుభవార్త అయితే వినాలి అనుకుంటున్నావో ఆ శుభవార్త నీ బాబా ఎప్పుడూ కూడా నీ ముందే ఉంటారు. అలానే నీకు ఒక అవకాశాన్ని ఇవ్వబోతున్నాను, వినియోగించుకో బిడ్డా. నీ గెలుపు నీకు తప్పకుండా వశమవుతుంది. ఎంతోమంది నిన్ను ఓడించాలని చూసినా ఎవరైతే నిన్ను ఓడించాలని కలలు కంటున్నారో వారందరి కలలను బూడిద పాలు చేస్తాను. నీది చాలా మంచి మనసమ్మా. ఎవరు ఏమి అన్నా సరే నువ్వు అస్సలు పట్టించుకోవు. అందరి మంచిని కోరుకునేటువంటి గొప్ప మనసు నీది. అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటావు. నువ్వు మాత్రం ఎలాంటి భయం, బాధ లేకుండా ఉండు. ఏదైనా సరే నీ బంధువర్గం కావచ్చు, లేదా నీ స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ వెనుక ఇలా మాట్లాడుకోవచ్చు. ఇలా ఎవరైనా సరే నీ వెనకల అంటే నీపై కుట్రలు పొందేలాగా చేయవచ్చు. అవి తిప్పికొట్టే ప్రయత్నం నేను చేస్తాను కదా. ఎవరు నీ దగ్గరికి వచ్చారో కూడా నువ్వు తెలుసుకోవాలి. అలానే వారు చేస్తున్న పన్నాగాలు కూడా నువ్వు తెలుసుకో. నీ వెనక ఎవరు గోతులు తవ్వుతున్నారో, కుట్రలు వేస్తున్నారో అవన్నీ తెలుసుకుని జాగ్రత్తగా ఉండు. నువ్వు బ్రతికేటువంటి ధర్మ మార్గంలో వెళ్తున్న నువ్వు చాలా అరుదుగా నీలాంటి వాళ్ళు ఉంటారమ్మా. నీకు ఎదురు దెబ్బ తీయాలని ఎంతోమంది నీతోనే ఉంటున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ పట్ల నువ్వు ఏదో ఒక విధంగా దూరం చేసుకొని వదిలించుకోవడం మంచిది. అది ఏదైనా సరే కోపతాపాలతో కాకుండా మంచిగానే వారితో దూరం కావాలి. ఎందుకంటే తెలివైన వాళ్ళు ఎవ్వరూ కూడా బిడ్డ శత్రువుల్ని పెంచుకోరు. అందరితో మంచిగా ఉంటూనే ఎవరు ఎలాంటి వారో తెలుసుకుంటూ, ఎవరితో ఎలా ఉండాలో కూడా మసులుకుంటూ, అందరినీ ఒక కంట కనిపెడుతూ గమనిస్తూ ఎవరినీ కూడా నమ్మకుండా చాలా తెలివిగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా వారి జీవితంలో ఎంతో మంచి స్థానంలో ఉంటారు. వాళ్ళ జీవితాలను ఎవరు నాశనం చేయాలని వచ్చినా సరే ఎవ్వరి చేతిలోనూ మోసపోరు, ఎవరిని గుడ్డిగా నమ్మరు కూడా. అలాంటి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే ప్రతి క్షణం కూడా చాలా తెలివిగా మసులుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి సమస్యను, ఒక విషయాన్ని కూడా వాళ్ళు అంటే చాలా అంటే చాలా తెలివిగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు.
అలాంటి వారిలో నువ్వు కూడా ఒకరివని నేను మళ్ళీ నీకు గుర్తు చేసి చెప్తున్నానమ్మా. ఎప్పుడూ కూడా సంతోషంగా అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్న నీకు సంతోషకరమైనటువంటి గుడ్ న్యూస్లు అన్నీ శుభవార్తలు నీ బాబా నీకు కల్పించబోతున్నారు. ఇక నుంచి సంతోషంగా ఉండు బిడ్డా. నువ్వు ఏ పని చేసినా కూడా, ఏ ఉద్యోగం చేసినా సరే అందులో అధిక రాబడిని తప్పకుండా నీకు నేను అందిస్తాను. ప్రతి ఒక్క సమస్యని, ప్రతి ఒక్క పరిష్కారాన్ని నువ్వు పరిష్కరిస్తావమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డా, నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు ఎదుటివారు నిజాయితీగా ఉన్నారా లేదా అని ఒక్కసారి తెలుసుకోవాలమ్మా. లేదంటే నువ్వే మోసపోతావు, ఆపద కలుగుతుంది అన్న విషయాల్ని నువ్వు ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు తెలివిగానే ఉన్నావు. అయినా సరే ఒక తండ్రిగా నేను భయపడి నువ్వు మంచిగా ఉండాలని ఆలోచించే ఇదంతా కూడా చేస్తున్నాను. నీతో పాటే ఉంటూ మంచిగా మాట్లాడుతూ నీ విషయాలన్నీ కూడా చెప్పించుకుంటూ, నీ విషయాలు మాత్రమే చెప్పుకుంటూ, ఇతరులని రెచ్చగొడుతూ, నిన్ను కూడా రెచ్చగొడుతూ నీ పతనానికి కొంతమంది కారణమవుతారు. కాబట్టి ఎవరితో ఏది పంచుకోవాలో ఏది పంచుకోకూడదో నువ్వే ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎవరితో ఏ విషయం చెప్పాలో ఎవరికి ఏ విషయాలు చెప్పకూడదో ఆలోచించి నిర్ణయం తీసుకో బిడ్డా. అందరూ నీ వాళ్లే మంచిగా ఉంటారు, అందరూ మంచి వాళ్లే అనుకొని మోసపోవద్దమ్మా. అలా చేశావంటే నువ్వు ఊహించినటువంటి దెబ్బని, కోలుకోలేని దెబ్బని వాళ్ళు నీకు దెబ్బతీస్తారు. కన్నీళ్ళు కష్టాలు అన్నీ వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఎవ్వరూ కూడా ధైర్యాన్ని మాత్రం వదులుకోవద్దు. దుఃఖం, బాధ అన్నిటినీ కూడా దిగమింగుకోమ్మా. ఇంకా అక్కడి నుండి నువ్వు కని విని ఎరిగినటువంటి జీవితంలో శుభవార్త అయితే ఖచ్చితంగా వింటావు. నీ Sai తండ్రి మళ్ళీ మళ్ళీ ఇంతలా చెప్తున్నారు, ఒక్కసారి అర్థం చేసుకో. నువ్వు ఎలా ఎప్పుడు ధైర్యంగా సింహంలా బ్రతకాలి. అప్పుడే నిన్ను నువ్వు చాలా చక్కగా ఆనందంగా నీ జీవితాన్ని మలుచుకోగలవు. ఎప్పుడూ కూడా ఒక గొర్రె కసాయి వాడిని నమ్మినట్లుగా నువ్వు మాత్రం మనుషులను తేలికగా నమ్మేస్తున్నావు. అప్పుడు వాళ్ళు నీ గొంతు కోసి ఎప్పుడూ కూడా నిన్ను బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండు. ఇక నుంచి గర్జించే సింహంలా ఉండు. సింహం ఎప్పుడూ కూడా ఒంటరిగానే ఉండి తన తెలివిని ఎలా ప్రదర్శిస్తుందో అలానే నువ్వు కూడా ఒంటరిగా ఉండు. తప్పకుండా నీకు మంచి ఆలోచనలు వస్తాయి. అప్పుడే కదా నిన్ను చూడ్డానికైనా నీతో మాట్లాడడానికైనా నిన్ను ఏదైనా ఒక మాట అనాలన్నా కూడా ఎవరైనా భయపడతారు. నిజాయితీగా ఉండాలి. నిజాయితీ మీద నిలబడు బిడ్డ. నీ ప్రతి మాటకి ప్రతి కదలికకి చాలా చాలా విలువ అనేది ఉంటుంది. నువ్వు ఎవరైతే నీకు విలువ ఇవ్వరో అలాంటి వాళ్ళకి నువ్వు దూరంగా ఉండడమే మంచిది. అలాంటి వారిని దూరం పెట్టు బిడ్డా.
ఎవరు మనకు విలువ ఇవ్వనప్పుడు అలాంటి వారికి దూరంగా ఉండడం మంచిది కదా. ఎందుకంటే విలువ ఇవ్వని చోట మాట మాట్లాడినా కూడా నీకు విలువ అనేది ఉండదు. కాబట్టి ప్రతి కదలిక అనేది చాలా విలువైనదమ్మా. కాబట్టి అసలు మాట్లాడుకు, వారితో అసలు సమయాన్ని కూడా గడిపే విధంగా కానీ, లేదంటే వారికి వాదించే విధంగా కానీ, వారికి ఏ విధంగా అయినా సరే దూరంగా ఉండు. నీ బాగోగులను అన్నిటినీ కూడా నీ బాబా నేను చూసుకుంటాను కదా. నిన్ను రక్షించే బాధ్యతను నేను ఎప్పుడో కూడా తీసేసుకున్నానమ్మా. కాబట్టి నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా నీ బాబా కాపాడుకుంటారు. నువ్వు జాగ్రత్తగా సంతోషంగా ఆనందంగా ఉండు బిడ్డా. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నువ్వెందుకు తల్లి దిగులు పడతావో చెప్పు. నువ్వు ఎదురు చూసే శుభవార్తను అతి త్వరలోనే నీకు అందిస్తాను. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారు రెండవ కలశాన్ని తాకిన వాళ్ళకైతే చెప్పారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.